అమ్మా, ఇప్పుడే వత్తన్నవా?
ఇప్పుడే వస్తున్నా బిడ్డ.
బాపు గిట్ల అందరు మంచిగా ఉన్నారా?
ఆ, అందరం బాగానే ఉన్నాం.
బాపును కూడా తీసుకొత్తే అయిపో కదమ్మా.
నీకు తెలియదా బిడ్డ మన పరిస్థితి? ఇద్దరం అత్తే ఇంటికాడ ఎట్లా వెళ్ళాలి బిడ్డ? మంచిగుందా బిడ్డ బాను?
అదినే, అంత మంచిదేనా?
ఆ.
ఇప్పుడే వత్తన్నవేంది?
ఆ, ఇప్పుడే వస్తున్నా వదినే.
ఒక్కదానివే వచ్చినవేంది? అన్నం తీసుకొస్తే అయిపోవు కదా.
ఆ, ఇంటికాడ పని ఉండే వదినే.
లోపల రారి.
ఎండ బాగా కొడుతుందమ్మా.
దా.
దా, లోపల తీసుకురా బుజ్జి.
అల్లుడు ఎటు పోయిండు బిడ్డ?
బయటికి పోయిండమ్మా.
అయితే కానీ ఏం పనులు చేస్తారు వదినే? ఏంది కథ, ఏంది కారు కానీ?
ఏం పని ఉన్నది వదినే, ఇంత పొలం పెట్టుకున్నాం, గవ్వే బర్రెలు ఆవులు, అవిటితోటే పొద్దంతా గడిచిపోతుంది మాకు.
అదినే, ఎండల పడి వచ్చినావు, కాళ్ళు చేతులు కడుక్కొని రాపో, అన్నం తిందు, తిన్నాక మాట్లాడుకుందాం.
కొద్దిగా అయినాక తింటది వదినే, రాగానే తినొచ్చిన.
మరింత షర్బతన్న చేస్తా, తాగుదూతి.
పానం మంచిగా ఉంటుందా బిడ్డ? టైంకు తింటున్నావా? గోళీలు వేసుకుంటున్నావా?
మంచిగానే ఉందమ్మా, టైంకి వేసుకుంటానా.
చింగిడి బింగిడి ఆడుకుంటా జప్ప జప్ప నడుసుడు, బరువులు లావట్టుడు చెయ్యకు బిడ్డ, జర మంచిగా కాపాడుకోవాలి, అర్థమైందా?
సరే అమ్మా.
నేను కూడా గట్లనే చెప్తా వదినే, తీసుకో. నేను చెప్తే వాళ్ళకు నవ్వత్తది. వాళ్ళకు ఏం ఏర్పడుతుంది? అవ్వ మీది బువ్వలు.
వాళ్ళు అట్లనే అంటారు కానీ నువ్వు చెప్పే తీరు చెప్పాలి వదినే.
ఆ, చెప్తా వదినే, నాకు తెలియదా?
వెనకటి రోజులు కాదు బిడ్డ, అప్పుడు ఎట్లున్నా నడిచింది, ఇప్పుడు అట్లా కాదు. జర పైలంగా ఉండాలి, తినబుద్ధి అయింది బుక్కడంతా తినాలి. నువ్వు మంచిగా తింటేనే లోపల బిడ్డ మంచిగా పెరుగుతది. జర గట్టి తినకు, అరగది.
నవ్వుడు కాదే పోరి, నేను చెప్పినా మీ అవ్వ చెప్పినా నీకోసమే, మంచిగా ఉండాలి బిడ్డ.
వదినే, ఆదివారం అన్నా బేస్తారం అన్నా మీదికెళ్ళి ఓ గుడ్డు దింపి పారేయ్.
ఆ, సరే వదినే.
ఆగో అత్తమ్మ, ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన అల్లుడు.
మామయ్య గిట్ల మంచిగా ఉన్నాడా?
ఆ, మంచిగానే ఉన్నాడు.
ఆ, సరే.
అదినే, బుక్కిడంత తిందుదా, పొద్దు పోతాను. దాయే బుజ్జి.